అతని సాంగత్యము చేయను, ఈ దుష్టుల సంఘము నాకు అసహ్యం, ఇది ఇదంతా వేషధారులు వీళ్ళు అని ఎప్పుడైతే నీ మనసు కలుగుతుందో అప్పుడే నువ్వు ఆత్మతో పెద్దగా ఉంటావు దేవుని బిడ్డ, అభిషేకముతో నింపబడతావు దేవుని బిడ్డ. చాలా వయసు ఆ విధంగా మనిషి పెరగగానే కాదు, మనిషి లోపల గుణాలు పెరగాలి దేవుని బిడ్డ. చాలా విషయాలలో బిడ్డలారా వాక్యంలో పెరగాలి. ఆనాడు ఎస్తేరు చిన్న వయసు చిన్న బిడ్డను తీసుకొచ్చి మొర్దెకై ఆ తల్లిని ఎంత దిద్దుబాటు చేసిండు తెలుసా? ఆ బిడ్డ పెద్దదై దేవుని బిడ్డ ఎంత గొప్ప గొప్ప అద్భుతము అద్భుతం తెలుసా దేవుని బిడ్డ. ఎస్తేరు చిన్న పిల్ల, బుద్ధి ఎరగని పిల్ల, జ్ఞానం ఎరగని పిల్ల, వయసు లేని పిల్ల, ఏజీ లేని పిల్ల, ఆత్మీయత అనుభవం లేని పిల్ల, లోక జ్ఞానం తెలియని పిల్ల. అలాంటి ఆ తల్లి ఆ బిడ్డ ఎంత గొప్ప దేవుని బిడ్డ.